హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు. దేవి నవరాత్రుల్లో మొదటి రోజు ముగ్గుతో అమ్మవారి రూపాన్ని గీసాము. అలాగే ఈ తొమ్మిది రోజులు రోజుకో విధంగా అమ్మవారిని ఇలాగే గీస్తాము. రేపు దేంతో గీయబోతున్నాం అనేది సస్పెన్స్. అది తెలియాలంటే రేపు రాబోయే వీడియో కోసం వెయిట్ చేయాలి. ఈ తొమ్మిది రోజులు రాబోయే వీడియోస్ మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబర్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి. ఒకవేళ మీకు దేంతో చేయాలనే ఐడియా ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా అలాగే ట్రై చేస్తాము. ఫైనల్గా ఇలా వచ్చింది.